హలో ఫ్రెండ్స్, జై శ్రీరామ్. Intiki lakshmi illalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు మల్టీగ్రెయిన్ vuthappam వేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, హెల్దీ, అన్ని విటమిన్స్ అందులోనే ఉంటాయి. మనకి కావాల్సిన పదార్థాలు చూసారా, ఇందులోని ఏమేమి నానబెట్టాను చూడండి. ఏమేమి ఇందులోని నువ్వులు, శనగలు, పెసలు, మినువులు, దాని తర్వాత masoor dal అంటారు కదా, ఎర్రకందిపప్పు, పెసలు లాంటివి. అదో పప్పు కాకుండా ఫుల్ తీసుకున్నాను నేను, హోల్ తీసుకున్నాను. అవన్నీ నేను నానబెట్టానండి. కొంచెం నువ్వులు వేసాను, నల్ల నువ్వులు వేసాను, పల్లీలు కూడా వేసాను. పల్లీలు, శనగలు, మళ్ళీ పెసలు, మినువులు, మినపప్పు అంటే పొట్టుపప్పు వేసాను, పొట్టుతో పడంగా వేస్తానండి అది. దాని తర్వాత కొంచెం పల్లీలు అవన్నీ వేసి నానబెట్టి ఉంచాను నిన్న. ఇవి దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు పైన రొట్టె మీద వేసుకోవడానికి, అది కళాయిలో రొట్టె వేసుకున్నప్పుడు పైన వేసుకోవడానికి ఆ ఉల్లిపాయలు కూడా, పచ్చిమిర్చి కూడాను. పచ్చిమిర్చి సపరేట్గా కావాలని వాళ్ళకి వేస్తాను, ఇంట్లో తినేవాళ్ళు ఎవరైనా ఉంటే. కారం వద్దంటే మానేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. మిక్సీ పట్టినప్పుడు జీలకర్ర వేస్తాను. ఇది కొంచెం బియ్యం రవ్వ నానబెట్టి ఉంచానండి. ఇందులో నేను బియ్యం వేయలేదు, ఎందుకంటే మెత్తగా అది కూడా మెత్తగా నలిగిపోతుందని వేయలేదు అనమాట. ఆ పిండిలో వేస్తే క్రంచీగా ఉంటుంది దోశ. అదొక టిప్ అండి మీకు. దోశ కొంచెం క్రంచీగా, vuthappam క్రంచీగా రావాలంటే వేరేగా నానబెట్టి బియ్యం రవ్వ వేసుకుంటే బాగుంటుందండి. ఇది సాల్ట్ టేస్ట్ తగ్గట్టు. ఇది ఇవన్నీ వేసి గ్రైండ్ చేస్తారండి, కచ్చాపచ్చాగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం మొరంమొరంగా గ్రైండ్ చేసి తిక్కుగాను చూపిస్తాను మీకు. మీకు చెప్పాను అనేది గుర్తులేదు, నేను నల్ల నువ్వులు కూడా వేసి నానబెట్టానండి. నానబెట్టేటప్పుడే తెల్ల నువ్వులను వేసుకోవచ్చు, నల్ల నువ్వులను వేసుకోవచ్చు. నేను నల్ల నువ్వులు వేసాను. గ్రైండ్ చేస్తే అలా వచ్చింది. ఇందులో ఇప్పుడు ఈ రవ్వ కలిపేస్తాను అనమాట. రవ్వ సాల్ట్ కలిపేస్తాను. మళ్ళీ పొడి పొడి రవ్వలా వేసుకోకండి, కొంచెం నానబెట్టుకుంటే కొంచెం రవ్వ నానబెట్టు ఉంటుంది. ఇందులో తగినంత సాల్ట్ వేసి కలిపి vuthappam వేసి చూపిస్తాను మీకు తర్వాత. సరే, రుబ్బాక ఇలా వచ్చిందని పిండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. డిఫరెంట్ టేస్ట్, మనకి అన్ని టేస్ట్లు చూడాలి కదా, హెల్దీగా ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ కార్బ్స్ ఎక్కువ తినొద్దు, ప్రోటీన్ ఎక్కువ తినమంటున్నారు కదా, ప్రోటీన్ vuthappam అనమాట ఇది. మల్టీగ్రెయిన్ ప్రోటీన్ vuthappam. దీనిపైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తర్వాత గార్నిష్ చేసుకుందాం. దోశ వేసుకున్నాడు vuthappam వేసుకునేటప్పుడు.
ఇంకా మల్టీగ్రెయిన్ vuthappam ఇది. కాలిన తర్వాత కొంచెం కలర్ కొంచెం నల్లగానే వస్తుంది, కంగారు పడకండి, మాడిపోయిందేమో అనుకోవద్దు అది. ఎందుకంటే మనం అన్ని పొట్టుతో వేసాం కదా, మినపప్పు పొట్టుతో వేసాము, నల్ల నువ్వులు కూడా వేసాను. అందుకని రంగుతో ఉందండి, మనకు రుచి బాగుండాలి, మనకు ఒంటికి మంచిది అయి ఉండాలి. ఓకే, కొంచెం పైన ఆయిల్ వేసుకుని మూత పెట్టేసుకుందాము, ఎర్రగా కాలుతుంది. అఫ్కోర్స్ రంగు కూడా ముఖ్యమే, కానీ ఇక్కడ చూడడానికి బాగుంది కదా. అన్నిటి రంగులతోనే పోల్చుకుంటే మనం ఏం తినలేము కదా. పంచదార చాలా అందంగా ఉంటుంది, తెల్లగా బాగుంటుంది, కానీ ఒంటికి మంచిది కాదు అంటారు కదా. అందుకని బెల్లం బ్రౌన్ కలర్లో ఉంటుంది, ఒంటికి మంచిదని చెప్తున్నారు బెల్లం. లైక్ చిన్నప్పుడు కూడా నేను కూడా చాలా బాగా పేర్లు పెట్టుకుని తినేదాన్ని, అన్నిటికీ మానేసాను. ఇప్పుడు హెల్దీ చూస్తున్నాను అన్నిట్లోని. మీరు కూడా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మూత పెట్టాను, కొంచెం కాలుతుంది సన్నగా తిరిగేసాక కలర్ వచ్చింది, ఇలా ఉంది కలరు. అటుపక్క ఇది బాగా కాలిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇది నేను ఎక్కువ లాంగ్గా చూపించి లాంగ్ టైం తీసుకోవాలనుకోవట్లేదండి. నాకు గంటల గంటలు మీరు చూస్తే నాకు వ్యూస్ వస్తాయని అని అంత ఆశ లేదు. పని కంటెంట్ ఉండాలి, నచ్చాలి మీకు. మీరు కూడా ట్రై చేయడానికి ఈజీగా ఉండాలి. నేనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మీకు వంటలు చేసుకుంటారు, మళ్ళీ చేయాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. చేసేది గబగబా చెప్పేస్తే చేసుకుంటాం కదా ఈజీగానే. నేను కూడా అంతే కదా, 7 వీడియోస్ చేసినప్పుడు అలాగే చేస్తాం కదా, నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎక్కువ సాగదీసి గంటల గంటలు టైం తీసుకోవడం నాకు అంతగా ఇష్టం ఉండదు. కాలేక చూపిస్తానండి మీకు ఒకసారి. కొంచెం మీడియంలో పెట్టి, మీడియం కంటే కొంచెం లోలో పెట్టి కలిపితే బాగుంటుంది. ఆల్రెడీ వాడు కాలిందండి, ఇగో ఇలా ఉంది టేస్ట్, ఇలా వచ్చింది చూసారా. ఇలా ఇలా తింటే చూద్దాం, ఇలా విరిగింది క్రిస్పీగానే. సో క్రంచీ ఉంది. సౌండ్ అనిపిస్తుందా మీకు? బాగుందండి, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, నన్ను నమ్మండి, ట్రస్ట్ మీ. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.